హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మా ఊర్లో సంక్రాంతి చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మేమైతే మా ఊర్లో ఫస్ట్ టైం సంక్రాంతి సంబరాలు అనేవి అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాము. భోగి ముందు రోజు సాయంత్రం మా ఊర్లో ఉన్న రామాలయం మొత్తం క్లీన్ చేసేసి మామిడి తోరణాలతో అలంకరణ అయితే చేస్తాము. అలంకరణ అయిన తర్వాత గేమ్స్ అయితే మొదలు పెట్టాము. ఫస్ట్ పిల్లల నుంచి పెద్దల వరకు లెమన్ అండ్ స్పూన్ గేమ్ అయితే ఆడుకున్నాము. తర్వాత పిల్లలకు చైర్ గేమ్ పెట్టుకున్నాం, పెద్దవాళ్ళకి టగ్ ఆఫ్ వార్ గేమ్ అయితే పెట్టుకున్నాము. ఇంకా లాస్ట్లో అయితే అందరం కలిసి డ్యాన్స్ అయితే చేసాము. దాంతో ఆ రోజు అయితే ఎండ్ అయిపోయింది. ఆ రోజు అందరూ కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ భోగి రోజు ఉదయం మా ఊర్లో ఎప్పుడు ఏ హడావిడి ఉండదు. అందరూ భోగి స్నానాలు చేసి ఎవరింట్లో వాళ్ళు పిండి వంటలు అయితే వండుకుంటాము. బట్ ఈ ఇయర్ సంక్రాంతి సంబరాలను చేసుకుందాం అనుకున్నాం కాబట్టి మా ఊర్లో ఉన్న మంత్స్ బేబీస్ నుండి 6 ఇయర్స్ పిల్లల వరకు అందరికీ కూడా మా ఊర్లో రామాలయంలో అయితే అందరికీ భోగిపళ్ళు అయితే పోసుకున్నాము. భోగిపళ్ళు పోసినప్పుడు పిల్లలందరూ కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలందరికీ టెంపుల్లోన ఆ భోగిపళ్ళు పోసాము. బయట అయితే పెద్దలందరూ కూడా పాలు అయితే పొంగించారు. భోగి రోజు ఉదయం అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే భోగిపళ్ళు అనేవి ఎవరింట్లో వాళ్ళు ఎవరి పిల్లలకి వాళ్ళు మాత్రమే పోసుకుంటారు. బట్ మేమైతే ఈ ఇయర్ అందరం కలిసి ఒక దగ్గర సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. వీడియో చూస్తే మీకే అర్థమై ఉంటుంది కదా. ఫైనల్గా భోగిపళ్ళు అయితే పోసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళి ఇంకా పిండి వంటలు అయితే మొదలు పెట్టేసాము. మేమైతే మా సైడ్ ఎక్కువగా అరిసెలు జంతికలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా చేస్తారు. భోగి రోజు నైట్ అయితే ఖోఖో గేమ్ అండ్ క్విజ్ కాంపిటీషన్ అయితే పెట్టాము. ఆ ఖోఖో గేమ్ క్విజ్ కాంపిటీషన్ చూసి అందరికీ కూడా స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయి. ఇంకా భోగి రోజు అయితే ఈ క్విజ్ కాంపిటీషన్తో డే అనేది ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ తెలుగు వారు అందరం కూడా ఎంతో ఘనంగా జరుపుకునే సంక్రాంతి పండుగ అయితే వచ్చేసింది. ఈ సంక్రాంతి యొక్క ముఖ్య విశిష్టత ఏంటంటే సంక్రాంతి పండుగ రోజున సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి ఆ రోజు నుంచి మనం సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం. సంక్రాంతి రోజు ఉదయం పల్లెటూరులో అయితే ఒక 5 ఫ్యామిలీలకు ఒక 10 ఫ్యామిలీలకు దేవుళ్ళు అనేది ఉంటుంది. అక్కడే ముత్తైదులు అందరికీ పిలిచి పసుపులు అయితే వేసుకుంటాం. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ. వీడియో చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది కదా. నెక్స్ట్ ఎవరి దేవుళ్ళు అయితే వాళ్ళ ఇంట్లో పసుపులు ఎలా పోసుకుంటారు. తర్వాత పెద్దలకు మడపలు పెట్టడం కోసం ఫుడ్ అయితే అందరం కలిసి ప్రిపేర్ చేసాం. మేము ఇంట్లో ఏం ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం ఆ రోజు అవన్నీ కూడా మేడపైకి తీసుకెళ్లి పెద్దలకైతే సమర్పించేసాము. పెద్దలకు సమర్పించిన తర్వాత దండం పెట్టుకుని మా విందు భోజనాల నుంచే గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఖోఖో ఫైనల్ ఒకటి అయింది లేడీస్కి. నెక్స్ట్ బాయ్స్ టకాఫోర్ అయితే ఆడారు. తర్వాత డ్యాన్స్ కోలాటం అయితే మొదలు పెట్టారు. చాలా అంటే చాలా బాగా చేశారు అందరూ కూడా. మేమందరం మా ఊర్లో సంక్రాంతి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు మీ ఊర్లో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అదే ముందుగా జరిగే గేమ్స్ అన్నిటి కూడా గిఫ్ట్ ప్రైజెస్ కూడా అప్పుడే ఇచ్చేస్తాం. Thank you for watching.